చేనేత కార్మికులకు పూర్వవైభవం తెచ్చేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. చేనేతలకు ఆర్థిక సాయంపై శాసనమండలి ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. నా నేతన్నలు అని చెప్పిన గత వైసీపీ సర్కార్ వారికి ఏమీ చేయలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మగ్గాలకు 250 కోట్లతో నేతన్నలకు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నేతన్నలకు 445 కోట్లు ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్లు ఇచ్చామని వివరించారు. వెంటిలేటర్పై ఉన్న చేనేతలను చంద్రబాబు జనరల్ వార్డుకు తెచ్చారని చెప్పారు. అనంతరం మాట్లాడిన శాసనమండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ మంత్రి అవాస్తవాలు చెప్పారని అన్నారు. దీనికి నిరసనగా వాకౌట్ చేశారు.
ఆప్కో మరి గత 5 సంవత్సరాల సేల్స్, ఈ 8 నెలల సేల్స్ చూసుకుంటే 22% సేల్స్ పెంచామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. షోరూములు కూడా పెంచాం అధ్యక్ష. సొసైటీల ద్వారా తీసుకుంటున్నాం. చేనేతలకు పూర్వ వైభవం తీసుకొస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. సహకార చేనేత కార్మికులు పొదుపు నిధి కోసం 5 కోట్ల రూపాయలు మంజూరు చేశాం. నేషనల్ NIFC నుంచి 5 కోట్ల రూపాయలు ఇచ్చాం. యూనిటీ మాల్కు 66 కోట్లు, అదేవిధంగా NCDC పథకం కింద 38 కోట్లు, ముడి పదార్థాల కొనుగోలు సబ్సిడీ, మరి ఉచిత విద్యుత్ కోసం మా సోదరులు అడిగారు అధ్యక్ష, 250 కోట్ల రూపాయలతో మేము ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మొత్తం అదే కాకుండా సభ్యులు గతంలో మేము ఎన్నికల మేనిఫెస్టోలో GST reimbursement ఇస్తామన్నాం, ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మేము నేతన్నలో నేతన్న నేస్తం, నేతన్న నేస్తం అని చెప్పి ఒక్క నేతన్న నేస్తం ఒకటే ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు గత ఒక్క సంవత్సరానికి లెక్కేసుకుంటే అధ్యక్ష, నేతన్న నేస్తం కింద 191 కోట్లు ఇచ్చారు అధ్యక్ష మొదటి సంవత్సరం. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ పెన్షన్ల రూపంగా 250 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. రెండు కలిపితే 441 కోట్లు అవుతుంది అధ్యక్ష. మేము ఈ గత 8 నెలల్లో అంటే 10 నెలల్లో 445 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంగానే ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి 8 పరిశ్రమలు రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. 2500 కోట్లతో 15,000 మందికి ఉపాధి చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. వాళ్ళు ఇచ్చింది ఏమంటే అధ్యక్ష, నేతన్న నేస్తం ఒకటి ఇచ్చారు అధ్యక్ష. ఆ నేతన్న నేస్తానికి ఎంత ఇచ్చారు అధ్యక్ష? ఫస్ట్ లోనేమో 97,000 మందికి అన్నారు అధ్యక్ష, 97,000 మందికి అన్నారు అధ్యక్ష. మళ్ళా 77,000 మందికి 191 కోటి ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ పెన్షన్ ఎంత ఇచ్చారు అధ్యక్ష? 250 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇది దీని వల్ల 441 కోటి మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. మేము ఇవన్నీ ఇస్తూ ఎన్టీఆర్ భరోసా మాత్రమే 445 కోట్లు ఇచ్చామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
ప్రొటెస్ట్ తెలియజేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం.
ఆయన చెప్పిన తర్వాత మాట్లాడండి. చెప్పనివ్వండి, మీరు కరెక్ట్ చేయండి తర్వాత.
నేతన్న నేస్తం పథకానికి 200 కోట్ల చిలుకు మాత్రమే ఇచ్చారని చెప్పారు అధ్యక్ష.
ఆయన మాట్లాడేదంటే ఏదైనా ఉంటే మీరు కరెక్ట్ చేయండి.
200 కోట్ల వద్ద ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. అది వాస్తవ నిజం అధ్యక్ష. 961 కోట్ల 77 లక్షల రూపాయలు ఇచ్చారనేది లెక్కలో చూసుకోమని అధ్యక్ష. అదే కాకుండా నేతన్న పెన్షన్ 1300 ఇది చెప్పిందలా కూడా రికార్డు అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఇప్పుడు అడిగిందేంటి? మా సభ్యులు అడిగిందేంటి? మీరు 200 యూనిట్లు మీరు ఇస్తున్నారా లేదా? మా సభ్యులు గౌరవ సభ్యులు అడిగిందేంటి? వారుకున్న నేతన్న ఆ కమ్యూనిటీ వచ్చిన వారు వారికి ఇవ్వని సలహాలు ఇస్తే అవి మాని తప్పుగా పెడతాయి.
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి,
దీని అందరికీ నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఇక్కడ నుంచి.
చెప్పండి మంత్రి గారు, చెప్పండి.